శ్రీకాకుళం జిల్లా మందస టీడీపీ కార్యాలయంలో మంగళవారం సాయంత్రం నాలుగు గంటలకు గిరిజన సంఘ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ ఎస్టీ సెల్ జిల్లా అధ్యక్షులు సవర రాంబాబు మాట్లాడుతూ, గిరిజన గ్రామాల్లో విద్యార్థులకు సరైన విద్య, వసతి లేక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారన్న విషయాన్ని స్థానిక ఎమ్మెల్యే గౌతు శిరీష ముందుకు తీసుకువెళ్లామని తెలిపారు. ఆమె ప్రతిపాదనతో పీఎం జన్మాన్ పథకం క్రింద సుమారు మూడు కోట్ల రూపాయల నిధులతో బోగాబందా గ్రామం వద్ద విద్యాలయంతో పాటు వసతి గృహం నిర్మాణానికి ప్రభుత్వం నుంచి అనుమతి లభించిందని తెలిపారు.
మరి గిరిజన ప్రాంతాల అభివృద్ధికి, మౌలిక సదుపాయాలకి, విద్య, కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు గాను గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో మరి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్లో గిరిజన గ్రామాల అభివృద్ధికి గాను మరి పిఎం జన్మాన్ స్కీమ్ కింద మరి కొంత అమౌంట్ అనేది శాంక్షన్ చేసినటువంటి సందర్భం మన మనందరికీ తెలుసు. ఆ సందర్భంలో మన ఆంధ్రప్రదేశ్లో మరి వెనుకబడినటువంటి ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి పలాస నియోజకవర్గంలో మరి గతంలో ఉమ్మడి నాయకులు కొంతమంది, మందసాలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు, అలాగే మా తెలుగుదేశం కార్యకర్తలు మరి ఏదైతే బొగాబంద ఈ మందస మండలంలో ఒక విద్యా సంస్థ కావాలని కోరిన పిదప మరి ఎక్కువ సమస్య ఉన్నటువంటి డబార్సింగి ప్రాంతంలో ఒక విద్యాలయాన్ని ఏర్పాటు చేస్తే మంచిదని ఇక్కడ ఉన్నటువంటి నాయకులు తీసుకెళ్లిన సందర్భంలో గత ప్రభుత్వంలో ఉన్నటువంటి స్థానిక మంత్రి గారు ఒక మంత్రి హోదాలో ఉండ ఉండి కూడా ఒక విద్యా సంస్థను నెలకొల్పలేనటువంటి పరిస్థితుల్లో మరి ఇక్కడ పెద్దలు తీసుకొచ్చినటువంటి సూచనల మేరకు, అభ్య అభ్యర్థనల మేరకు మరి పిఎం సన్మాన్ జన్మాన్ నిధి కింద మరి పెట్టిన మొదటి ప్రాధాన్యతగా ప్రపోజల్ పెట్టిన వెంటనే సుమారు మూడు కోట్లకు గాను మరి స్థానిక.